Bigg Boss season nine చూసేందుకు ఎంతమంది రెడీగా ఉన్నారు? షూటింగ్ సెట్ కూడా కంప్లీట్ చేసుకుని సామాన్య వ్యక్తులు అలాగే సెలబ్రిటీస్ అంటూ బిగ్ బాస్ సీజన్ నైన్ అయితే మనందరి ముందుకి వచ్చేబోతుంది. అయితే ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే రాబోతున్న ఈ సీజన్ కోసం తెలుసుకునేందుకు మరింతగా ఆసక్తిగా ఉన్నారో బిగ్ బాస్ యాజమాన్యం కూడా అంతే ఆసక్తికరంగా మార్చేసింది. అయితే ఇప్పటికే గత సీజన్లో గత మూడు సీజన్లుగా రాకుండా ఉన్న కంటెస్టెంట్స్ని ఈ సీజన్లో రప్పించబోతున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే ఈ సీజన్ నైన్ని హిట్ చేసేందుకు నా అవినాష్ని, అలేఖ్య చిట్టి పికిల్స్, తేజస్విని అలాగే రాజ్ తరుణ్ వంటి బిగ్ సెలబ్రిటీస్ మరొకసారి కాంట్రవర్సీల క్వీన్స్ని అయితే బిగ్ బాస్ లోపలికి అయితే రప్పించబోతున్నారు. అయితే ఇప్పటికే అలేఖ్య చిట్టి పికిల్స్ ఎంత ఫేమస్ మనందరికీ తెలిసిందే. ఇంకా దీపు తన కామెడీతో నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో అయితే గత సీజన్లో వస్తే బాగున్ను అందరం కోరుకున్నాం. కానీ తనకి మొత్తం మీద హెవీ రెమ్యునరేషన్ అందిస్తూ బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించబోతున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే ఇప్పటికే తేజస్విని గౌడ కూడా వస్తుంది అనుకున్న వాళ్ళందరికీ గుడ్ న్యూస్ని అయితే అందించేసింది. అలాగే రాజ్ తరుణ్ ఇప్పటికే తన ప్రేమ వ్యవహారాలతో అయితే కాంట్రవర్సీలో ఎంత నిలిచాడో మనందరికీ తెలిసిందే. ఇంకా నవ్యస్వామి, రీతు చౌదరి గ్లామరస్ లుక్స్తో పోటీ ఇచ్చేందుకు తను కూడా సిద్ధమైపోయింది. అయితే ఈ సీజన్లో నవ్యస్వామి రాను అని చెప్పినప్పటికీ కూడా తనకి కూడా భారీ అమౌంట్ టెంప్ట్ చేస్తూ బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించబోతున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ సామాన్య వ్యక్తులు అలాగే సెలబ్రిటీస్ అందరూ కూడా అయితే హాజరైపోతూ ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ మరింత blockbuster హిట్స్ హిట్స్గా అయితే మార్చేందుకు అయితే అన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే అయితే గ్రాండ్గా అయితే ప్రారంభం కాబోతుంది. మరి దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.